Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధాన్యలక్ష్మి అయితే ఇంట్లో జరుగుతున్న గొడవలేమి ఈయనకి పట్టవు. ఎప్పుడు కూడా ఏదో కోట్లు సంపాదించినట్టు ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు అని చెప్పి ఇంకా ప్రకాశాన్ని తిడుతూ ఉంటుంది. ప్రకాశం, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే? ఇంతకు ముందు నేను కోట్లు సంపాదించడానికే చేసేవాణ్ణి, కానీ ఇప్పుడు అన్ని బాధ్యతలు రాసి తీసుకున్న తర్వాత రిటైర్మెంట్ని ఎంజాయ్ చేస్తున్నాను. అయినా ఊరికి ఎందుకలా గొడవ పడుతున్నావు? నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని అడుగుతాడు. ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఇంట్లో జరుగుతున్న ఈ చిల్లర గొడవలేమి మీకు సంబంధం లేదు కదా, ఒకవేళ చెప్పినా మీరు చెవికెక్కించుకోరు కదా అని అంటుంటే, నువ్వే అంటున్నావు కదా ఇవి చిల్లర గొడవలని, మరి వాటినెందుకు చెవికెక్కించుకోవడం? అయినా నీ చిల్లర మాటలు వినడానికి నేను తీరిగ్గా లేను, అదిగో వస్తుందిగా రుద్రాణి, తనకి చెప్పు అని చెప్పి ఇక ప్రకాశం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రుద్రాణి, ఏంటి నేను చిల్లర మాటలు వినేదానిలా కనిపిస్తున్నానా? ధాన్యలక్ష్మి, అసలు నీ వల్లే అందరితో నేను ఎన్నేసి మాటలు పడుతున్నానో అని అంటూ ఉంటే ఆ మాటలకి రుద్రాణి చూడు ధాన్యలక్ష్మి అయితే చూడు రుద్రాణి, నువ్వే కాదు నేను కూడా అందరితో ఎన్నో మాటలు పడుతున్నాను, నువ్వు చెప్పినవన్నీ చేస్తున్నాను కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ధాన్యలక్ష్మితో రుద్రాణి అయితే తనకి నచ్చినవి మాత్రమే వంట చేస్తుంది, అందుకే ఈ రోజు నుంచి మనం తను వండిన వంటని ఎవ్వరం తినద్దు, అలాగే మనకి నచ్చినది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి నిజమే నిజమే చెప్పావు రుద్రాణి, ఈ రోజు నుంచి కావ్య వండించిన వంటలేమి మనం తినద్దు, మనకి నచ్చినవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం అని చెప్పి ఇక వాళ్ళ ఫోన్లు ఓపెన్ చేసి ఆన్లైన్లో వాళ్ళకి నచ్చిన ఫుడ్ని ఆర్డర్ పెట్టుకోబోతుంటే ఇంతలో హడావుడిగా రాహుల్ అక్కడికి వస్తాడు. మమ్మీ మమ్మీ అని కంగారు పడుతూ ఉంటే ఇక రుద్రాణి, ఏంట్రా ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంటే మమ్మీ మమ్మీ ఒకసారి ఒకసారి ఇది చూడండి అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు రాహుల్, ఏం చూడాలి అని చెప్పి ఇంకా తన మొబైల్ని చూడటంతో ఏముంది ఇక్కడ, బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నావు, దానికి నా పర్మిషన్ దానికి నేను చూసేదేం చేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని అడుగుతుంది. మమ్మీ నేను బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను, కానీ దానికి క్యాష్ కట్ అవ్వట్లేదు, పైగా నా ఏటీఎంని బ్లాక్ చేశారు అని అంటుంటే ఏంటి ఏటీఎం బ్లాక్ అయిందా అని ఇక రుద్రాణి తన మొబైల్లో ఫుడ్ని ఆర్డర్ పెడుతుంటే తన క్రెడిట్ కార్డు కూడా బ్లాక్ అవుతుంది. ఇక ధాన్యలక్ష్మి కార్డ్ కూడా బ్లాక్ అవుతుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి నా కార్డు కూడా బ్లాక్ అయింది అని చెప్పడంతో ఇదంతా ఆ కావ్య చేసింది అసలు దాన్ని అని చెప్పి రుద్రాణి చాలా కోపం తెచ్చుకుంటే రాహుల్, మమ్మీ ఇదేంటి మమ్మీ, ఖర్చులకి డబ్బులు అడిగితే బిల్లు ఇవ్వాలి అంటున్నారు, చివరికి క్రెడిట్ కార్డు కూడా బ్లాక్ చేశారు, ఇప్పుడు మన పరిస్థితి ఎలాగా అని చెప్పి రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రుద్రాణి అయితే నాకు తెలిసి కార్డులన్నీ బ్లాక్ చేసిందంటే తను నచ్చిన వంటని మనం తినాలని ఇలా చేసింది అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇది ఇలా ఉండగా ఇంతలో స్వప్న మెడలో హారం వేసుకుని అట్నుంచి వస్తూ ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, ధాన్యలక్ష్మి ఆంటీ నా నెక్లెస్ బాగుందా అని చెప్పి ఇక తన మెడలో ఉన్న నెక్లెస్ని ధాన్యలక్ష్మికి చూపిస్తుంది. పక్కన ఉన్న రుద్రాణి అయితే, ఏంటి చాలా పెద్ద హారంలా ఉంది, దీన్ని చూస్తుంటే చాలా ఎక్కువ డబ్బులే ఖర్చు అయినట్టున్నాయి, ఇప్పటికిప్పుడు ఇట్లాంటి నగ చేయించుకున్నావేంటి అని అడగడంతో ఆ మాటలకి ఇక స్వప్న అయితే, ఏం లేదు, నాకెందుకో ఈ నెక్లెస్ మొన్న ఆన్లైన్లో చూశాను, బాగా నచ్చేసింది, అందుకే వెంటనే కొనేశాను అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి ఇంత డబ్బు నీకెక్కడిది అని అడగడంతో, అదేంటాంటీ ఇంత డబ్బు నాకెక్కడిదని అడుగుతారు, నా చెల్లెలు కావ్య ఇచ్చింది అని చెప్పి అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. చూసావా ధాన్యలక్ష్మి, మనం తినడానికి ఫుడ్ బుక్ చేసుకోవడానికి పైసా లేకుండా కార్డులు బ్లాక్ చేసింది, కానీ తన చెల్లెలకి నగలు కొనడానికి మాత్రం డబ్బులిచ్చింది. ఇదంతా చూస్తుంటే ఆ కావ్య కావాలనే చేస్తుందనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతుంది. ఇక ముగ్గురు కూడా చాలా కోపంగా కిందకి దిగుతూ ఉంటే అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన కావ్య రాజులిద్దరినీ చూసి రుద్రాణి ధాన్యలక్ష్మి ఆగు అని గట్టిగా అరుస్తారు. ఇక కావ్య అయితే, ఏంటి ఎందుకు ఆగమంటున్నారు, మీకు ముందే చెప్పాను కదా ఇంట్లో కేవలం నేను చెప్పిన భోజనమే ఉంటుందని, కానీ అదంతా మానేసి మీరు మరొక భోజనాన్ని వండుకోవాలనుకున్నా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా అవన్నీ కుదరవు, మీరు ఎందుకు ఆగమన్నారో నాకు అర్థమైందిలే అని చెప్పి కావ్య అంటుంటే, మరి అర్థమైంది కదా, అయినా మా కార్డులు బ్లాక్ చేసే అధికారం నీకెవరిచ్చారు అని అడగడంతో ఒక్కసారిగా అది విన్న కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే, మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నాది, అందుకే దాన్ని బ్లాక్ చేశాను అని చెప్పి కావ్య చెప్పడంతో ఇక ధాన్యలక్ష్మి, ఏంటి మేం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి నీదా? నువ్వేమన్నా కష్టపడ్డావా లేక నీ పుట్టింటి నుంచి తెచ్చుకున్నావా? తాతయ్య గారు నీ పేరు మీద ఆస్తి రాసేసరికి ఏకంగా నీ నెత్తి మీద కొమ్ములు మొలిచిపోయాయి. నీకిష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇంట్లో తినే తిండి దగ్గర నుంచి మేం కట్టుకునే బట్టల వరకు అన్నీ నీ ఇష్ట ప్రకారమే జరగాలి అంటే అది కుదరదు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే ఆ మాటలకి రుద్రాణి, అవును ధాన్యలక్ష్మి అన్నది నిజం, ఇంట్లో ప్రతిదీ నీ ఇష్టం మీద జరగాలంటే కుదరదు, మాకు కూడా కొన్ని ఇష్టాయిష్టాలుంటాయి అని చెప్పి ఇక రుద్రాణి అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? మీ ఇష్టాలని నేనెప్పుడూ కాదనలేదు, కానీ ఇది నా సామ్రాజ్యం, ఇందులో నా ఇష్టమే జరగాలి. ఇక కార్డుల విషయం అంటారా, మీరు డబ్బు విలువ తెలియకుండా డబ్బుని మంచి నీళ్ళ ఖర్చు పెట్టేస్తున్నారు, అందుకే మీ కార్డులు బ్లాక్ చేశాను. ఈ రోజు నుంచి మీకు అంతగా ఏదైనా తినాలనుంటే నాతో చెప్పండి, నేను తెప్పిస్తాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే, సరే మేం తినడానికి కనీసం ఖర్చు పెట్టుకోవడానికి ఒక్క రూపాయి కూడా లేకుండా మా కార్డులు బ్లాక్ చేసావు, మరి నీ చెల్లెలకి మాత్రం లక్షలు లక్షలిచ్చి నెక్లెస్లు కొనిపిస్తావా అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్, అపర్ణ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, ఏం మాట్లాడుతున్నారు? మా అక్కకి నేనెందుకు నెక్లెస్ కొనిపిస్తాను? అసలు మీరు కావాలని ఇంట్లో గొడవలు పెద్దవి చేయాలని ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మితో అంటుంటే పక్క నుంచి రుద్రాణి, చూడు మాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నీకులాగా డబ్బిచ్చి కూడా ఇవ్వలేదని అస్సలు మాట్లాడం. ఎంతైనా అక్క చెల్లెలు కదా, ఈ ఆస్తి మొత్తాన్ని మీకు నచ్చినట్టుగా అనుభవించుకోవడానికే కదా ఇవన్నీ చేస్తుంది అని అంటుంటే ఇంకా కావ్య కోపంగా స్వప్నక స్వప్నక అని గట్టిగా పిలవడంతో ఇక స్వప్న లోపల నుంచి బయటికి వస్తుంది. స్వప్న మెడలో ఉన్న నగలు చూసి అందరూ షాక్ అయిపోతారు. స్వప్నక్క, అసలు వీళ్ళేం మాట్లాడుతున్నారు? నేను నీకు నెక్లెస్ కొనుక్కోవడానికి డబ్బులిచ్చానా అని అంటూ ఉంటే ఇక స్వప్న, అవును నువ్వే కదా నాకు చెక్ ఇచ్చావు, దాంతోనే ఇదిగో నాకు ఇష్టమైన నెక్లెస్ని కొనుక్కున్నాను అని చెప్పి ఇంకా స్వప్న మాట్లాడడంతో స్వప్న మాటలకి రుద్రాణి అయితే, చూసావుగా ధాన్యలక్ష్మి, స్వప్న ఇప్పుడు నిజమే చెప్పింది కదా, వదిన నువ్వేం మాట్లాడవేంటి? నీ కోడలు మాకు ఇచ్చే ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి అనింది. మరిప్పుడు తన చెల్లెలికి మాత్రం లెక్క లేకుండా లక్షలు లక్షలిచ్చి నగలు కొంటుంది. ఇప్పుడేం మాట్లాడరేంటి అని అంటూ ఉంటే పక్క నుంచి రాజ్, ఏయ్ కళావతి ఏంటిదంతా అని అంటుంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదండి. అక్క నేను నీకు చెక్ ఇవ్వడమేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి కావ్య అయితే ఇంకా స్వప్నని అడుగుతుంది. స్వప్న, అదే కావ్య, నిన్న నువ్వు రాజ్ బయటికి వెళ్ళేటప్పుడు ఈ కీస్ని, ఇంటి తాళాలు నాకిచ్చావు కదా, అప్పుడు చెక్ కూడా ఇచ్చావు కదా, అది వాడుకున్నాను అని చెప్పి ఇక స్వప్న అంటుంటే, అక్క ఏం మాట్లాడుతున్నావు, ఆ చెక్ నీకిచ్చింది నీ ప్రెగ్నెన్సీ చెకప్ల కోసం, అంతేగాని ఇలా నీకు నచ్చినట్టు నెక్లెస్లు కొనుక్కోవడానికి, షాపింగ్లు చేసుకోవడానికి కాదు. ఆయన నీకు ఇంతకు ముందే చెప్పాను అనవసరమైన ఖర్చులు పెట్టద్దు అని, కానీ నువ్వు నా మాట వినకుండా నీకు హెల్త్ చెకప్ కోసం పక్కన పెట్టిన చెక్కుని ఈ రకంగా వాడతావా, అసలు అసలు ఎందుకు ఇలా చేశావు అని చెప్పి ఇంకా కావ్య అయితే అందరి ముందు స్వప్నని నిలదీస్తుంది. ఇంకా స్వప్న, ఏంటి కావ్య అలా మాట్లాడుతున్నావు, ఆఫ్టర్ ఆల్ నెక్లెస్కి ఇంత గొడవ చేస్తున్నావు, ఇది ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను, దీనివల్ల ఈ ఆస్తులేమన్నా తరిగిపోతాయా, అసలు అసలు ఈ నెక్లెస్ వల్లే కదా ఇన్ని గొడవలు, వద్దులే నాకు ఈ నెక్లెస్ వద్దులే అని చెప్పి ఇక తన మెడలో ఉన్న నెక్లెస్ని తీసి అక్కడే టేబుల్ మీద పెట్టి స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే ఏంటి దీనికి కావ్య మీద కోపం వచ్చినట్టుంది, ఇది మనకి ఏమైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే ఆ నెక్లెస్ పట్టుకుని అక్కకి ఎలా చెప్తే అర్థమవుతుంది, తను నెక్లెస్ కొనుక్కున్నందుకు నాకెట్లాంటి కోపం లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ అనవసరం అని తనకి ఎలా చెప్పనని చెప్పి కావ్య తన మనసులో చాలా బాధపడుతుంది. ఇక రుద్రాణి స్వప్న దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ చెల్లెలు అలా మాట్లాడేసరికి చాలా బాధపడుతున్నట్టున్నావు అని అంటుంటే ఇక స్వప్న, నా చెల్లెలు అలా మాట్లాడడానికి కారణం ఒక విధంగా నువ్వే కదా అని చెప్పి స్వప్న అయితే ఇక రుద్రాణిని అడుగుతుంది. రుద్రాణి, చూడు, ప్రతి విషయంలో నీ చెల్లిని సపోర్ట్ చేసి వెనకేసుకొస్తున్నావు, కనీసం తనకి ఆ కృతజ్ఞత కూడా లేదు. కడుపుతో ఉన్న దానివి ఎంతో ఇష్టపడి నక్లెస్ని కొనుక్కుంటే ఆ నక్లెస్ నీ దగ్గర లేకుండా తను తీసేసుకుంది. కనీసం నువ్వు బాధపడుతున్నావని కూడా ఆలోచించకుండా అందరిలో నిన్ను అవమానించింది. ఇంకా అట్లాంటి దాని గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే స్వప్న మనసుని మార్చడానికి ప్రయత్నిస్తుంది. స్వప్న, చూడత్తా, ఏదో జరిగింది కదా అని నువ్వు కావ్య మీద లేనిపోనివి చెప్తే నమ్మటానికి నేను సిద్ధంగా లేను. కావ్య అది నా కడుపులో బిడ్డ కోసమే హెల్త్ చెకప్ కోసం ఇచ్చిన చెక్. నేనే ఆలోచించకుండా ఆ నెక్లెస్ నచ్చడంతో వెంటనే కొనేశాను. అది తనకి చెప్పకుండా చేయడం వల్ల తనకి కాస్త కోపం వచ్చుంటుంది. అంత మాత్రానికి నా చెల్లెలు నా మీద నా చెల్లెలకి ప్రేమ లేదన్నట్టుగా మీరు మాట్లాడక్కర్లేదు అని అంటుంటే, అయ్యో పిచ్చి స్వప్న, మీ చెల్లెలకి నీ మీద ప్రేమ లేదని నేనెప్పుడన్నాను? ఒకవేళ ప్రేమే ఉంటే తను నీ విషయంలో అలా ఎందుకు మాట్లాడుతుంది? ఎంతో ఇష్టపడి కొనుక్కున్నావని అప్పుడే వదిలేస్తుంది. కానీ నీ మెడలో నుంచి నెక్లెస్ తీసే వరకు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సరే సరే, నీకు కోపం వచ్చి దాన్ని అక్కడ పెట్టేసి వచ్చేసావు, కానీ దాన్ని తీసుకొచ్చి మళ్ళీ నీ చెల్లెలు నీకు ఇవ్వలేదు కదా అని చెప్పి రుద్రాణి అయితే ఇంకా స్వప్నని ఫుల్గా రెచ్చగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజైతే కావ్యతో మాట్లాడుతూ, ఇదంతా నా వల్లే కదా, ఇంట్లో అందరూ నిన్ను ఎంతగానో తిట్టుకుంటున్నారు. ప్రతి రూపాయిని సేవింగ్ చేసి నెల వచ్చేసరికి 20 కోట్లు ఎట్లా కూడబెట్టాలని ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు చేసేది తెలియక అందరూ నిన్ను దుమ్మెత్తి పోస్తున్నారు. నాకు ఈ విషయంలో చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు మీ అక్క కూడా అందరిలాగానే నిన్ను డబ్బు మనిషివని అనుమానిస్తుందేమో అని చెప్పి ఇక రాజు మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, ఏవండి మీరు దాని గురించి ఏమీ ఆలోచించకండి, అక్కతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, ఇదంతా నాకేమీ కొత్త కాదు అని చెప్పి ఇక కావ్య ఆ నెక్లెస్ని తీసుకుని స్వప్న గదిలోకి వెళ్తుంది. అక్క అని పిలవడంతో ఇక స్వప్న అయితే, ఏంటే ఏంటే అందరి ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నన్ను అవమానించి ఇప్పుడు అక్క అనుకుంటూ నా దగ్గరికి వస్తే నేను అన్నీ మర్చిపోయి నీతో మాట్లాడతా అనుకుంటున్నావా అని అంటుంటే, మా స్వప్నక్క ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు, తనని ఎట్లా మాట్లాడించాలో ఎట్లా నవ్వించాలో కూడా నాకు తెలుసు. అక్క ఇదిగో నువ్వెంతో ఇష్టంగా కొనుక్కున్న నెక్లెస్, కానీ ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు అంతగా బాగాలేదు, వాళ్ళ కార్డులన్నీ బ్లాక్ చేశాను, అవి నీ హెల్త్ చెకప్ కోసం పక్కన పెట్టాను, ఆఫీస్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, దాని గురించి ఇంట్లో ఎవరికి తెలిసినా నానా గొడవ చేస్తారు, ముఖ్యంగా మీ అత్తగారు రుద్రాణి గారు, ఆవిడకి తెలిస్తే ఇంట్లో నానా గొడవ చేస్తుంది, దానివల్లే నేను ఇంత కఠినంగా మాట్లాడవలసి ఉంటుంది, నువ్వు అర్థం చేసుకుంటున్నావని అనుకుంటున్నాను. ఇదిగో ఈ నెక్లెస్ నీ మెడలో చాలా అందంగా ఉంది, ఇది వేసుకుంటే చాలా బాగున్నావు, కానీ ఇట్లాంటి తప్పు ఇంకొకసారి చెయ్యమాకే అని చెప్పి కావ్య అయితే ఇక స్వప్నతో చెప్తుంది. స్వప్న కూడా కావ్య మాటల్ని పక్కన పెట్టేసి రుద్రని మాటలే తన చెవికెక్కించుకుంటుంది. నాకేం అక్కర్లేదు, ఈ నక్లెస్ వల్ల అందరిలో నన్ను అవమానించావు. నిన్ను ప్రతిసారి నా చెల్లెలని వెనకేసుకొస్తే అందరిలో నన్ను తలెత్తుకోకుండా చేసేసావు అని చెప్పి ఇక స్వప్న కోపంగా నెక్లెస్ని కావ్య చేతిలో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా చూస్తున్న అపర్ణ సుభాష్తో, ఏవండి అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. కావ్య ప్రవర్తన కొత్తగా ఉంది. ఇంతకు ముందన్నడు కావ్యలో ఇట్లాంటి మార్పుని చూడలేదు. నిజంగానే ఆస్తి తన పేరుకి మారేసరికి కావ్యలో గర్వం పెరిగిందంటారా అని అంటుంటే అపర్ణ, నువ్వేనా కావ్య గురించి ఇట్లా మాట్లాడుతున్నావు? తన కోసం ఎంతో పరితపించిపోయావు. నీ కొడుకు కోడలు సంతోషంగా ఉండడం కోసం చివరికి ఈ ఇల్లు వదిలి ఆ బస్తీలో ఉండడానికి కూడా సిద్ధమైపోయావు. కావ్యని నువ్వు అర్థం చేసుకున్నంతగా ఎవరు అర్థం చేసుకోరని అనుకున్నాను. కానీ నువ్వు కావ్య గురించి ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. కావ్య ఇదంతా చేస్తుంది అంటే దాని వెనుక ఏదో ఒక మర్మం ఉండే ఉంటుంది అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే ఆ మాటలకి అపర్ణ, నేను కూడా అలాగే అనుకున్నానండి. కానీ కావ్య మాటలు రోజు రోజుకి ఎదుటి వాళ్ళ మనసుల్ని బాధ పెట్టేలా ఉన్నాయి. వాళ్ళు కావ్య మీద పగ పెంచుకుని కావ్యకి ఏదైనా తల పెడతారేమో అని కాస్త భయంగా ఉంది అని చెప్పి ఇక అపర్ణ భయపడుతూ సుభాష్కి చెప్తుంటే సుభాష్ కావ్య అపర్ణకి నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో రాజ్కి కళ్యాణ్ నుంచి ఫోన్ వస్తుంది. కళ్యాణ్, అన్నయ్య, తాతయ్య ఇప్పుడే కోమాలో నుంచి బయటకు వచ్చారు, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి రావాలి అని చెప్పి ఇంకా రాజ్తో చెప్పడంతో రాజ్ చాలా సంతోషంగా, ఏ కళావతి, తాతయ్యకి స్పృహలోకి వచ్చారంట, తాతయ్యని ఇప్పుడే డాక్టర్లు చెకప్ చేస్తున్నారంట, కళ్యాణ్ ఫోన్ చేశాడు, మనం హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇంకా కావ్య రాజులిద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. సీతారామయ్య స్పృహలోకి వస్తాడు కానీ మాట్లాడలేడు. అలానే కళ్ళతో అందరినీ చూస్తాడు. ఇక కావ్య అయితే సీతారామయ్య దగ్గరికి వెళ్ళి, తాతయ్య తిరిగి మళ్ళీ మీరు మమ్మల్ని ఇలా చూస్తారని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అదిగో అదిగో మీ చిట్టి మీరు పిలిచే పిలుపుకి ఎంతో దూరం అయింది. తను మిమ్మల్ని ఇలా చూసి ఎంతగానో కుమిలిపోతుంది. మీరు మాట్లాడండి తాతయ్య అని చెప్పి కావ్య అయితే ఇక సీతారామయ్య చెయ్యి పట్టుకుని మాట్లాడించడానికి ప్రయత్నిస్తుంది. ఇక సీతారామయ్య తన చేతికి ఉన్న తన మొహానికి ఉన్న ఆక్సిజన్ పైపుని పక్కకు పెట్టి చిట్టి అని పిలవడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి తెగ సంబరపడిపోతుంది. బావా అని చెప్పి సీతారామయ్య దగ్గరికెళ్ళి తన చేతిని పట్టుకుంటుంది. ఇక సీతారామయ్య, చిట్టి ఎందుకు భయపడతావు? నిన్నొదిలి ఈ బావ ఎక్కడికి వెళ్ళడు, మనిద్దరిది ఒకటే ప్రాణం అని చెప్పి ఇక సీతారామయ్య అయితే ఇందిరాదేవికి ధైర్యాన్ని చెప్తాడు. తర్వాత కావ్యని రాజ్ని పక్క పక్కన చూసి చాలా ఆనందపడతాడు. రే, ఇప్పటికైనా కావ్యని నీ భార్యగా అంగీకరిస్తావా అని అంటుంటే, అంగీకరిస్తాను తాతయ్య, తను నా భార్యగా రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. ఇన్ని రోజులు తనని అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడిప్పుడే కళావతిని అర్థం చేసుకుంటున్నాను. కళావతిని నా భార్యగా అంగీకరిస్తున్నాను అని చెప్పి ఇంకా సీతారామయ్య ముందు రాజ్ చెప్పిన మాటలకి కావ్య ఒక్కసారిగా తెగ సంబరపడిపోతుంది. ఇక సీతారామయ్య అయితే రాజ్ కావ్యలిద్దరినీ చేతిలో చెయ్యి వేసి, ఎప్పుడు మీరు ఇలాగే సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని ఇద్దరిని దీవిస్తాడు. ఇంకా డాక్టర్లైతే సీతారామయ్య గురించి మాట్లాడుతూ ఆయనకి ఇప్పుడు అంతా మా నార్మల్గా ఉంది, ఈవినింగ్ ఆయన్ని డిశ్చార్జ్ చేస్తాం, ఆయన్ని తీసుకుని మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలకి ఇంకా కావ్య, రాజ్, ఇందిరాదేవి తెగ సంబరపడిపోతారు. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే సీతారామయ్య స్పృహలోకి వచ్చాడు. ఆ ముసలోడు రాగానే ఈ ఆస్తుల గురించి అలాగే వీటి గురించి అడిగి నిలదీసేయాలి. ఆ కావ్య పేరు నుంచి ఆస్తిని మార్చి ముక్కలు చేసి మా వాటా మాకిస్తాడా లేదా అని అడగాలని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కావ్య ముందుగా ఇంటికి వచ్చి ఇంట్లో అందరినీ పిలుస్తుంది. ఇక అందరి మధ్యలో ఉన్న కావ్య, చూడండి తాతయ్య గారు స్పృహలోకి వచ్చారు. ఈరోజు సాయంత్రమే తాతయ్య గారిని డిశ్చార్జ్ చేస్తానని డాక్టర్ గారు చెప్పారు. ఇంటికి వచ్చిన తాతయ్య గారితో ఎవరైనా తప్పుగా ప్రవర్తించినా, వాళ్ళ మాటలతో చేష్టలతో బాధ పెట్టినా ఆ తర్వాత ఈ దుగ్గిరాల కావ్య తీసుకునే నిర్ణయం ఇంకొకలాగా ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకుంటే ఈ ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా ఉంటారు. లేకపోతే వాళ్ళకి నేను తీసుకున్న నిర్ణయంతో జీవితంలో మర్చిపోలేరు అని చెప్పి కావ్య అయితే అందరికీ గట్టి వార్నింగ్గా ఇస్తుంది. అది విన్న రుద్రని మోహన్ తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే స్వప్న, అత్త కావ్య చెప్పింది నీకే అని అంటుంటే, ఏంటి ఇంట్లో నేనొక్కదాన్నే గొడవ చేసేదానిలాగా మాట్లాడుతున్నారు, తను ఇక్కడున్న అందరికీ చెప్పింది నాకు మాత్రమే కాదు అని చెప్పి ఇక రుద్రాని మూత తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీతారామయ్యని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చిన తరువాత ధాన్యలక్ష్మి రుద్రాని కలిసి తిరిగి మళ్ళీ ఎట్లాంటి గొడవలు సృష్టించబోతున్నారు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.